అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఏప్రిల్ రెండవ తారీఖు బుధవారం రోజున ధనుసు రాశి వారికి సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల లోపు ఒక వార్త అందుతుంది. ఖచ్చితంగా వీడియోను మిస్ అవ్వకుండా చూడండి.
వీరికి ఎలాంటి వార్త అందుతుంది, సాయంత్రం ఐదు ఇరవై నిమిషాల తర్వాత ఎలాంటి వార్త అందుతుంది, అది శుభమా అశుభమా అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోనే తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ రాశ్యాధిపతి వచ్చి గురు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించిన వ్యక్తి వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే కనుక ఇతరులతో ఈజీగా కలుపుకుపోయేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఎవరైనా కొత్త స్నేహితులు కలిస్తే వారితో గడగడ మాట్లాడేస్తూ ఉంటారు. చాలా త్వరగా కలిసిపోతూ ఉంటారు. వీరు పాత వారిలాగా అతి త్వరలో కలిసిపోతూ ఉంటారు. ఇక అదే విధంగా వీరు ఖచ్చితంగా ఏదైనా ఒక అనుకుంటే గనక సాధించి తీరుతారు. పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో వీరికి కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఏప్రిల్ రెండవ తారీఖు బుధవారం రోజున మధ్యస్థమైన ఫలితాలు, మిశ్రమ ఫలితాలు అధికంగా ఉన్నాయి. తద్వారా కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఆచితూచి పనులను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఏ విషయం గురించి అయినా డీప్గా ఆలోచించవద్దు. అది ఏ విధైనా సరే ఖచ్చితంగా అది మంచి అయినా చెడైనా సరే దేని గురించి కూడా అతిగా ఆలోచించవద్దు. ముందు ఇక ఏం జరిగింది, ఇకపై ఏం జరగబోతుంది, ఎలా జరగాలి అన్నటువంటి దానిపైన దృష్టిని పెట్టాలి. అలానే మీకు ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అని తెలివిగా ధైర్యంగా ఆలోచించే శక్తి సామర్థ్యాన్ని పెంచుకోండి. ఖచ్చితంగా ఈరోజు ఒక పొరపాటు జరిగిందనుకోండి, ఇకపై ఆ పొరపాటు జరగకుండా చూసుకోండి. అలానే ఏదైనా చిన్న పొరపాటు జరిగినప్పుడు మీ పైన ఎవరైనా నిందలు పడినప్పుడు మీరు చాలా సహజంగా తీసుకోండి. అంటే ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అన్నా సరే మీ మౌనంతో వారికి సమాధానం చెప్పండి. అలానే మీరు అక్కడ మీకు ఒక గొప్పతనం గురించి నిరూపించడానికి ప్రయత్నించవద్దు. అంటే నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి నిరూపించడానికి కూడా ప్రయత్నించవద్దు. ఖచ్చితంగా మీరు ఏ తప్పు చేయలేరు అని చెప్పి మీ పైన నింద పడినా కూడా అది తొలగిపోతుంది. మీరు ఏ తప్పు చేయలేరు అని చెప్పి మీరు ఏంటో తర్వాత ఇతరులకి తెలిసేలాగా మీరు చేయండి. అంటే మీరు ఏదైతే సాధించాలి అని చెప్పి అనుకుంటున్నారో, ఏదైతే సాధించడంపై దృష్టి పెట్టాలని అనుకుంటున్నారో దానిని సక్రమంగా సాధించండి.
సాధించిన తర్వాత ఖచ్చితంగా మీ యొక్క గొప్పతనం ఇతరులకి తెలిసి మిమ్మల్ని ఎవరైతే నిందించారో, ఎవరైతే ఏమి అన్నారో వారు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి తిరిగి మీకు అంటే మీ గొప్పతనాన్ని తెలుసుకొని మిమ్మల్ని మీ క్షమాపణ అడిగేటువంటి రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఓపికతో ఉండండి, ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. ఓపికతో పనులు అంటే ఓపికతో మీరు ఏదైనా సరే పనిని పూర్తి చేయండి. ఇక ఓపికతో అంటే మీరు ఓపికతో చేసినటువంటి ప్రతి పని కూడా మంచి ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఓపికతో పనులను పూర్తి చేయండి. ఇక అదే విధంగా ఈ రాశి వారు మరి ఏ విధమైనటువంటి వార్తను వింటారు సాయంత్రం ఐదులోపు అనేటువంటి ఇప్పుడు తెలుసుకుందాం. సాయంత్రం ఐదు తర్వాత వీరికి హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మీ యొక్క గోచారం చాలా బాగుంటుంది. మీకు మధ్యస్థమైన ఫలితాలు ఉన్నప్పటికీ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మధ్యస్థ ఫలితాలు ఉన్నప్పటికీ కొంతమందికి మాత్రం అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. తద్వారా ఈ సమయంలో వీరు ఏది చేసినా సరే ఖచ్చితంగా కలిసి వస్తుంది. శుభయోగం అనేది అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి శుభయోగం ఉంది. కష్టపడితే మాత్రం తప్పకుండా ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా కష్టపడితే ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది. మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక అంతేకాకుండా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు ఉన్నటువంటి రకరకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. గోచారం అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. కొంతమందికి మాత్రం సమస్యలు ఉన్నప్పటికీ కూడా మరి కొంతమందికి మాత్రం సమస్యలు తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. గోచారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి పరిస్థితి అనేది ఉంటుంది ఈ రాశి వారికి. తద్వారా వీరికి ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు ఈ సమయంలో ఖచ్చితంగా ఖచ్చితంగా తొలగిపోబోతున్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలన్నిటి అనుకూలంగా ఉన్నాయి కనుక ఈ సమయంలో ఏది చేసినా కలిసి వస్తాయి. కొంతమంది అంటే ఈ సమయంలో పడినటువంటి కష్టానికి ఈ సమయంలో ప్రతిఫలం లేకపోయినా ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో ప్రతిఫలం అయితే ఉండి తీరుతుంది. తద్వారా కష్టపడండి, తప్పకుండా ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం హండ్రెడ్ పర్సెంట్ కూడా వస్తుంది.
ఇక ధనుసు రాశి వారికి సాయంత్రం ఐదు తర్వాత మాత్రం ఒక శుభవార్త అయితే వస్తుంది. ఫోన్లో ఒక వార్తను వింటారు, ఖచ్చితంగా షాక్కి గురవుతారు. అంటే నమ్మలేనంత గొప్ప శుభవార్తనైతే మీరు వినబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఇక మీకు ఎలాంటి సమస్యలు అనేటివి ఉండవు. అంటే ఇతరులకి మీరు చేసినటువంటి మేలు అది తిరిగి మళ్ళీ మీకు వచ్చింది అని గుర్తుపెట్టుకోండి. ఇక మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. కుటుంబ పరంగా ఉండే అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోయే అవకాశం అయితే ఉంది, ఎక్కువగానే ఉంటుంది. ఈ సమయంలో మీకు ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక మీరు దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. ధైర్యంగా ఎదుర్కొంటే గనక ఎలాంటి కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ ధైర్యమే మీకు సాహసం, అంటే ధైర్యమే మీకు ఖచ్చితంగా మీ విజయానికి కారణమవుతుంది. కనుక మీరు సాహసాలు చేసినప్పుడే చేసినప్పటికీ ధైర్యంగా పనులు అంటే ఏ కష్టాన్నైనా సరే ఎదుర్కోండి. అప్పుడు ఖచ్చితంగా మీకు అంటే మీ యొక్క శుభం అనేది జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ రాశివారు ఖచ్చితంగా సాయంత్రం ఐదు తర్వాత ఒక శుభవార్త అయితే వింటారు. సాయంత్రం ఐదు తర్వాత దాటిన తర్వాత మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక శుభవార్తనైతే విని తీరుతారు. వీరికి ఉన్నటువంటి కొన్ని సమస్యలు తీరిపోతాయి. కానీ ధైర్యంగా ఉండండి. ఏ విషయాన్నైనా సరే ఎక్కువగా సీరియస్గా తీసుకోవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు దేనిపై దేనిని గురించి కూడా. ఇక ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాకుండా జాతకరీత్యా కూడా మీకు ఏవైనా దోషాలు ఉన్నా సరే తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. అలానే మీకు ఏది అన్ని సమస్యలు ఎదురైనా ఏది ఎదురైనా గట్టి ధైర్యంతో ఉండండి, గట్టి నమ్మకంతో ఉండండి. ఖచ్చితంగా మీకు సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక ధనుసు రాశి వారికి శుభయోగం అనేది అధికంగా ఉంటుంది. ఈ సమయంలో వీరు ఏదైనా సరే చేసితే ఖచ్చితంగా అది శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే అన్నీ కూడా ఈ సమయంలో వీరికి కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. గట్టిగా ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితాన్ని చూస్తారు. గట్టిగా ప్రయత్నించండి, ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. ఇక మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది ధైర్యంగా ఉండండి, ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోండి. డెఫినెట్గా అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక మీ యొక్క ధైర్య సాహసాలే మీ యొక్క గెలుపుకి కూడా ఖచ్చితంగా కారణమని చెప్పుకోవచ్చు. ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోండి, డెఫినెట్గా అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారికి సాయంత్రం ఐదు తర్వాత మాత్రం ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మర్చిపోకుండా ఇవి రాశివారు గుడ్ న్యూస్ కోసం ఎదురు చూడండి. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించండి. ఖచ్చితంగా మీకు స్వామివారి అనుగ్రహంతో అదృష్టం కలిసి వస్తుంది. స్వామివారి యొక్క అనుగ్రహంతో మీకు సమస్యలు కూడా తొలగిపోతాయి.
మీ మీద మీకు పట్టుదల, శ్రమ ఉండాలి. మీ చేసే పని పైన పూర్తి శ్రద్ధ పెట్టడం ద్వారా ఖచ్చితంగా మీ విజయాన్ని అందుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య ప్రేమ సంబంధాలు వికసిస్తాయి. ఒకరినొకరిని భావాలను అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. దీర్ఘకాలిక స్థిరాస్తి పెట్టుబడులకు మంచి రోజు కాబట్టి దీర్ఘకాలంలో దీని వల్ల ప్రయోజనాలు, లాభాలు అందుకోబోతున్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన అవకాశాలు అందుకుంటారు. ఈరోజు రాశి వారికి మాత్రమే మంచి శుభ శుభాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి స్త్రీలకు మరియు మహిళలకు ఇంకా సమస్యలు కూడా తొలగించబడతాయి. నెగిటివ్ ఆలోచనలు కూడా దూరంగా పెట్టాలి. ఈరోజు రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం జరుగుతుంది. మంచి శుభవార్తలు అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. ప్రయాణాల్లో ఆటంకాలు కొన్ని ఉంటాయి. కలహాలను వీడి సామరస్యపూర్వకంగా ధోరణితో సత్ఫలితాలు కలుగుతాయి. చేపట్టిన పనుల ఉత్సాహం తప్పకుండా చూసుకోవాలి. ఇంకా ఖర్చులు జరగకుండా ప్రయత్నించండి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి.